Start.
ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఏ ఊరు పోయినా ఎక్కడ పోయినా మరి మా రైతులు మరి గతంలో ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చేది, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. యాసంగి నాట్లు వేసుకుందామంటే తుకాలకు పోదామంటే కరెంట్ వస్తలేదు, మేము ఏం చేయాలి మరి అని మరి వాళ్ళ గోస చెప్పుకుంటున్నారు. ఇది వాస్తవం. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది? పొద్దున్న లేస్తే రాజకీయాలు. ఇవాళ రాజకీయాలు కూడా ఎట్లున్నాయంటే వీళ్ళు చేసిన రాజకీయాలకు మరి యువకులు బలి అయిపోతున్నారు. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే బలి అవుతుర్రో ఈ బీసీ రిజర్వేషన్లో కూడా అదే విధంగా బలి అవుతుర్రు. లేనిపోని ఆశలు కల్పించి చేస్తాము అని మరి నమ్మించి మోసం చేసిన ప్రభుత్వము ఇవాళ revanthreddy గారి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవము. ఏ గ్రామం పోయినా మరి కుంపటి పెట్టిండ్రు, చిచ్చు పెట్టిండ్రు. మరి పెట్టినప్పుడు కనీసము ఢిల్లీ వరకు పోయి మరి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మరి మీ మీరు అపోజిషన్లు ఉన్నారు, ఏ ఒక్క రోజైనా పార్లమెంట్లో మరి ఈ ప్రతిపాదన పెట్టిండ్రా? మరి నిన్న చనిపోయిన నిన్న చనిపోయిన ఒక విద్యార్థి పాపమైన మరి బీసీ కోసము మరి బలిదానం అయిపోయి మరి ఆయన సాయి అనే అతను మరి బీసీ కోసము వాగ్దానం చేసిండ్రు, ప్రభుత్వం ఫెయిల్ అయింది, దాన్ని నిరసనగా మరి నేను ఆత్మ బలిదానం చేసుకుంటున్నా అని చెప్పి మరి అతి ఘోరంగా మరి వీళ్ళ రాజకీయాలకు ఆయన బలైపోయిండు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలాంటి తప్పుడు వాగ్దానాలు చేయొద్దు. మీరు ఎలక్షన్లప్పుడు చేసిన వాగ్దానాలే ఇప్పటికి కూడా ఏది కూడా అమలు కాలేదు. మీరు ఎలక్షన్లప్పుడు చేసిన వాగ్దానాలు పూర్తి చేయండి, తర్వాత కొత్త కొత్త వాగ్దానాలు చేయండి. కానీ ఏదైతే మాట ఇచ్చినామో గతంలో కేసీఆర్ గారు ఏ వాగ్దానం చేయలేదు. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తాను లేదు, మరి కళ్యాణ లక్ష్మి ఇస్తాను లేదు, మరి రైతు బంధు ఇస్తాను లేదు. ఇస్తానకున్న ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మరి గతంలో మరి మా ప్రభుత్వంలో చేసినాం. మీరు ఎలక్షన్ కోసం మోసం చేసి ఈరోజు అన్ని ఎగబెట్టి మరి ప్రజలను మోసం చేస్తున్నారు. మరి ఇప్పటికైనా గమనించాలి. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మరి ప్రజలు కూడా ఎవరైతే అభ్యర్థి మంచి అభ్యర్థి ఉన్నారో, మరి గతంలో పనిచేసిన అనుభవం ఉన్నదో మరి వారినే ఎన్నుకుంటే మరి గ్రామాలు బాగుపడతాయి. వాళ్ళకు ఒక అనుభవం ఉన్నది. గతంలో ప్రతి పల్లెటూరు పోతే మరి ఒక శుద్ధిగా ఎక్కడ పోయినా కానీ అపరిశుద్ధంగా ఉన్న గ్రామాలను మరి పరిశుభ్రంగా చేసిన ప్రభుత్వము గతంలో కేసీఆర్ ప్రభుత్వం. ఏ గ్రామం పోయినా మరి పల్లె వనాలు, మరి శ్మశాన వాటికలు, డంపు యార్డ్లు, మరి పల్లె ప్రకృతి వనాలు, మరి అదేవిధంగా ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టరు, ఒక ట్యాంకరు, మరి డంపు యార్డులు ఇవన్నీ వేసి గ్రామాలను పరిశుభ్రంగా ఉంచిన ప్రభుత్వము గత ప్రభుత్వం. ఇంటింటికి మంచినీరు ఇచ్చి, నేను మంచినీరు ఇవ్వకపోతే సంవత్సరం లోపల మంచినీరు ఇవ్వకపోతే మరి నేను <coughs> ఎలక్షన్లలో నిలబడని వాగ్దానం చేసి మరి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పుణ్యమని అన్ని గ్రామాలలో కూడా మిషన్ భగీరథ ద్వారా ఇవాళ మంచినీళ్ళు వస్తున్నాయి.
మరి హైదరాబాద్కు తాగునీరు వస్తున్నది. ఇవన్నీ కూడా ఎవరి వల్ల వచ్చినాయి? ఇవన్నీ ఆలోచించి మరి సరి అయిన అభ్యర్థిని ఎన్నుకోవాలి. పార్టీ ఏ పార్టీకి సంబంధం లేదు. ఎవరైతే మంచి అభ్యర్థి ఉన్నారో పార్టీలకు అతీతంగా గ్రామం ఇది బీఫామ్ మీద గెలిచే ఎన్నిక కాదు ఇది. మరి ఎవరైతే గ్రామంలో కూడా మన ప్రజలందరూ కూడా గమనించాలి, ఏ గ్రామం పోయినా ఒక మంచి అభ్యర్థిని మరి ఎన్నుకున్నట్టయితే తప్పకుండా ఐదు సంవత్సరాలు మరి మీకు ఏం కావాలన్నా మరి చేసి పెట్టే విధంగా మరి ముందుంటాడు. మరి పార్టీలకు అతీతంగా మరి మీ గ్రామం నుంచి మంచి అభ్యర్థిని ఏదో తాగుడుకో తినుడుకో మరి వ్యసనాలకు మరి లోబరిస్తే దయచేసి ఓట్లు వేయకుండ్రి. ఏ అభ్యర్థి బాగుంటాడో ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇది గ్రామంలో పొద్దున్న లేస్తే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉన్న ఒక అభ్యర్థిని, ఒక యువకుడిని కానీ ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ ఒక మంచి అభ్యర్థిని మరి మీరు ఎన్నుకోవాల్సిందిగా కూడా నేను అన్ని గ్రామ ప్రజలకు కూడా నేను మరి వాళ్ళకు నిర్దేశం చేస్తున్నా. దయచేసి ఇది కీలకమైన ఎన్నిక, మరి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అల్లకొల్లి మాటలు చెప్పిందో, అల్లబొల్లి మాటలు చెప్పిందో, మోసం చేసిందో మరి వాళ్ళను దూరం ఉంచాలి. ఇప్పటికైనా మరి వాళ్ళ బుద్ధి రావాలని చెప్పి మరి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నాను.